Vagdevi Telugu classes స్వాగతం. ఈరోజు ఏడవ తరగతి పాఠాల పేర్లు, కవులు, రచయితల పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఏడవ తరగతిలో కూడా పన్నెండు పాఠ్యాంశాలు ఉన్నాయి. చదువు పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి కొరవి గోపరాజు. ఇతివృత్తమేమో విద్యా ఆవశ్యకత, ప్రక్రియ కథ కావ్యము. నాయనమ్మ లెసన్ ఇది కథ. వృద్ధుల పట్ల కథానిక, వృద్ధుల పట్ల వైఖరి, రచయిత ఎవరు లేరు దీనికి. వృద్ధుల పట్ల మన యొక్క ప్రవర్తన ఎట్లా ఉంది అనేది ఈ లెసన్లో ఉంది. ఇది కథానిక. శతక సుధ, శతక సుధ అంటే శతక కవులు. శతక సుధ అనగానే మనకు శతక శతకాల పేర్లు గుర్తుకు రాగానే అది దేని గురించి, దాని యొక్క ఇతివృత్తం ఏముంటుంది అంటే నైతిక విలువలు ఉంటుంది. ఇది శతక ప్రక్రియకు చెందింది. శతక సుధ అంటే శతక కవులు. మనకు సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ శతకానికి సంబంధించినటువంటి లెసన్స్ ఉంటాయి. శతక కవులు రాస్తారు, నైతిక విలువలకు సంబంధించింది ఇది. శతక సుధ అనగానే శతక కవులు, నైతిక విలువలను గుర్తుకు రావాలి అంతే. అమ్మ జ్ఞాపకాలు, అమ్మ జ్ఞాపకాలు రాసినటువంటి కవి ఎవరు కవి ఎవరంటే టి కృష్ణమూర్తి యాదవ్. మాతృప్రేమ, ఇది వచన కవిత, అమ్మ జ్ఞాపకాలు. నెక్స్ట్ పల్లె అందాలు, ఇది గ్రామ సౌందర్యాన్ని తెలిపేటటువంటి కథ. ఈ ఆచి వెంకటాచార్య రాసింది ఆచి వెంకటాచార్యుల కవి ఆచి వెంకటాచార్యులు. గ్రామ సౌందర్య చిత్రణ అంటే పల్లెటూరు సౌందర్యం ఏ విధంగా ఉంటుందో ఈ కావ్యంలో రాశారు. ప్రక్రియ కావ్యము. నెక్స్ట్ ప్రేరణ లెసన్ని రాసినటువంటి రచయిత ఏపీజే అబ్దుల్ కలాం. వ్యక్తిత్వ వికాసం అంటే మన వ్యక్తిత్వాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో ఇందులో రాశారు. ఇది అతని యొక్క ఆత్మకథ. ప్రక్రియ అనేది ఆత్మకథ అన్నమాట. కలాం గారి ఆత్మకథ ఈ ప్రేరణ లెసన్. నెక్స్ట్ శిల్పి పాఠం రాసినటువంటి కవి ఎవరంటే గుర్రం జాషువా. ఇది కళా సౌందర్యం, ఇతివృత్తం కళా సౌందర్యం. అప్పట్లో చాలా మంచి కళలు ఉండేవి కదా, శిల్పకళ. ఈ కళ ఇప్పుడు అంతగా లేవు. కళా సౌందర్యాన్ని గురించి తెలియజేస్తుంది. ఇది ఖండకావ్యం, ప్రక్రియ ఖండకావ్యము. నెక్స్ట్ గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. పూర్వకాలంలో గ్రామాల్లో ఏ ఏ వేడుకలు, ఏ ఏ క్రీడలు ఉండేవో దాన్ని గురించి రాసినటువంటి రచయిత దేవులపల్లి రామానుజరావు గారు. ఇది సం సాంస్కృతిక విలువలు తెలియజేస్తుంది. అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, ఇంతకుముందు ఏ విధ ఏ విధమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి, వాటి గురించి ఈ లెసన్లో ఉంటుంది. ఇది రేడియో ప్రసంగం. ఈయన చెప్ ఈయన దేవులపల్లి రామానుజరావు గారు రేడియోలో చేసినటువంటి ప్రసంగమే ఈ పాఠం. ఈ ప్రక్రియ రేడియో ప్రసంగం అన్నమాట. ఏ కులం ఈ పాఠం రాసినటువంటి కవి చెరబండరాజు. చెరబండ రాజు అంటే సామాజిక స్పృహ అంటే సా సమాజంలో చైతన్యం అన్నమాట. ఇది గేయ ప్రక్రియకు చెందింది.
నెక్స్ట్ సీత ఇష్టాలు, దీనికి కవి రచయితలు ఎవరు లేరు. బాలిక విద్య అంటే ఆడపిల్లలు చదువుకుంటే జీ భవిష్యత్తు ఎలా బాగుంటుంది అనేది ఒక బుర్రకథ రూపంలో ఈ లెసన్ చెప్పబడింది. ప్రక్రియ బుర్రకథ అన్నమాట. స్త్రీలు పొంగిన జీవగడ్డ, ఈ పాఠ్యాంశం రాసినటువంటి కవి ఎవరంటే రాయప్రోలు సుబ్బారావు గారు. రాయప్రోలు సుబ్బారావు అనగానే మనకి దేశభక్తి గుర్తొస్తుంది. ఈయన దేశభక్తి గేయాలు రాయడంలో ఇతంది అందవేసిన చేయి. ప్రక్రియ గేయం. నెక్స్ట్ రాణి శంకరమ్మ, ఇది ఒక చారిత్రక వీరగాథ. గేయ కథ అంటే కథనే కానీ పాట రూపంలో ఉన్నటువంటి కథ అన్నమాట. అయితే ఈ పాఠ పన్నెండు పాఠ్యాంశాలను ఏ విధంగా, ఈ కవుల పేర్లు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కొంచెం Easytricks చూద్దాము. చదువు, చదువు, చదువుకో, కో అంటే కొరవి గోపరాజు. చదువు లెసన్ గుర్తుకు రాగానే చదువుకో అనాలన్నమాట. కో చదువుకో అంటే కొరవి గోపరాజు అని. నాయనమ్మ లెసన్కి రచయిత లేరు. శతక సుధ, శతక సుధలు ఏవైనా శతక మధురిమ, శతక సుధ ఇవి ఏటికైనా కానీ శతక కవులే అని వచ్చేస్తుంది అంతే. అమ్మ జ్ఞాపకాలు, ఎవరి అమ్మ జ్ఞాపకాలట? కృష్ణమూర్తి గారి అమ్మ అని గుర్తుపెట్టుకోండి. ఈ అమ్మ జ్ఞాపకాల కవి ఎవరంటే కృష్ణమూర్తి యాదవ్, టి కృష్ణమూర్తి యాదవ్, కృష్ణమూర్తి గారి అమ్మ. ఎవరి అమ్మ? కృష్ణమూర్తి గారి అమ్మ. పల్లె అందాలు, పల్లె అందాలు పాఠ్యభాగం రచ రచించినటువంటి కవి ఎవరంటే ఆచి వెంకటాచార్యులు. అచ్చంగా మన తెలుగు మాట్లాడేది కంటే పల్లెటూర్లోనే కదా, కాబట్టి అచ్చం అని గుర్తుపెట్టుకోండి. అచ్చం, పల్లె అందాలు అచ్చంగా ఉంటాయి. అచ్చ ఆచి అంటే ఆచి వెంకటాచార్యులను గుర్తొచ్చేస్తుంది. ప్రేరణ, ఇక మనకి ఇన్స్పిరేషన్ ఎవరంటే కలాం, ఇది ఈజీగా గుర్తుంటుంది. శిల్పి, శిల్పి ఈ యొక్క కవి ఎవరంటే గుర్రం జాషువా. శిల్పి గుర్రం అని గుర్తుపెట్టుకోండి. ఎవరి గుర్రము? శిల్పి యొక్క గుర్రం. శిల్పి గుర్రం మీద వెళ్ళాడు అని గుర్తుపెట్టుకోండి. శిల్పి గుర్రం. నెక్స్ట్ గ్రామాల్లోని వేడుకలు, క్రీడా వినోదాలు లెసన్ రాసినట్టు దేవులపల్లి రామానుజరావు గారు కదా. గ్రామాల్లో దేవుల వేడుకలను రాసిన, దేవుల అనగానే దేవులపల్లి అని గుర్తుకు రావాలి. గ్రామాల్లో మనకి దేవతల యొక్క వేడుకలు జరుగుతాయి కదండి మన, కాబట్టి అట్లా దేవుల అంటే దేవులపల్లి రామానుజరావు అని గుర్తురావాలి. గ్రామాల్లోనే దేవుల వేడుకలు, పల్లెటూరులోనే ఎక్కువగా దేవతల పండుగలు చేస్తారు కాబట్టి దేవుల వేడుకలను గుర్తుకు రావాలి. ఇక్కడ దేవులపల్లి రామానుజరావు గారు. ఏ కులం, ఏ కులం రాజు నీది? రాజు అంటే చెరబండ రాజు. ఏ కులం రాజు గుర్తుపెట్టుకోండి. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయ, స్త్రీలు పొంగిన జీవగడ్డ నేను రాయను అని గుర్తుపెట్టుకోండి. రాయ అంటే రాయప్రోలు సుబ్బారావు. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయ, రాయప్రోలు సుబ్బారావు గారు. అంటే ఏదో ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం మనకి ఒక్కొక్క లెస్ ఒక్కొక్క క్లాస్కి పన్నెండు పా పాఠ్యాంశాలు ఉన్నాయి కాబట్టి వాటి కవులు కూడా పన్నెండు మంది ఉంటారు. వాటిని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టమవుతుంది కాబట్టి ఈ విధంగా ఈజీ ట్రిక్స్తో చెప్ప చెప్పే ప్రయత్నం చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.